అబ్దాదౌ నింబకుసుమం శర్కరామ్లఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాత్ తద్వర్షం సౌఖ్యదాయకం. సంవత్సరం మొదటి రోజైన ugadi నాడు నింబకుసుమాలు అంటే వేప పువ్వులు, చక్కెర, మామిడి పళ్ళు, నెయ్యి మొదలైన పదార్థాలతో చేసిన ugadi పచ్చడిని ఉదయాన్నే శుచిగా ఆ పరమేశ్వరుడికి నివేదించి ప్రసాదంగా స్వీకరిస్తే ఆ సంవత్సరం అంతా కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌఖ్యంగా జరిగిపోతుంది, గడిచిపోతుంది అని శాస్త్రవాక్యం. ugadi పచ్చడి తినేటప్పుడు చెప్పుకోవలసిన శ్లోకం ఏమిటో చూద్దాం. శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశంచ నింబకందళ భక్షణం. అన్ని రకాల అరిష్టాలను పోగొట్టి వంద సంవత్సరాల ఆయుర్దాయాన్ని, వజ్రదేహాన్ని, సుఖాన్ని, ధనాన్ని ప్రసాదించే వేప పువ్వుల ప్రసాదం నేను సేవిస్తున్నాను, స్వీకరిస్తున్నాను అని ఈ శ్లోకానికి అర్థం. అందరికీ నూతన సంవత్సర ugadi శుభాకాంక్షలు. లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం తత్సత్.